హలో అండి అందరికీ, welcome to my channel Advitha Lenin. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఫ్రైడే వ్లాగు. సో మీకు సాటర్డే వస్తుంది అనమాట. సో నేను ఈ వీడియోలో నా డైలీ రొటీనే, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో కాస్త డస్ట్ ఎక్కువగా ఉందని చెప్పి నేను క్లీన్ చేస్తున్నాను. అది కాక గ్యాస్ అయిపోయింది, గ్యాస్ తీసుకున్నాను. గ్యాస్ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేశాను. ఆ క్లీనింగ్ వీడియో మాత్రమే పెడతాను. అలాగే నేను ఒక చిన్న హెయిర్ ప్యాక్ అనేది ఈ మధ్య ట్రై చేస్తున్నాను. సో ఆ హెయిర్ ప్యాక్ కూడా నేను మీకు చూపిస్తాను. అది మన వైట్ హెయిర్ ఉంటుంది కదా, సో అది బ్లాక్గా ఎలా చేసుకోవాలని చెప్పి. ఇప్పుడైతే నేను ఒక మ్యాటర్ చెప్దాం అనుకుంటున్నాను, నా గురించి కొన్ని విషయాలు. సో ఈ వీడియోలో నాకు సంబంధించిన విషయాలు మాత్రమే ఉంటుంది. సో మీరు ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. అదే పనిగా చూసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు, ఓకేనా? ఫస్ట్ అయితే నేను మా అబ్బా నుంచి స్టార్ట్ చేస్తాను. మా అబ్బా వాళ్ళు 5 మంది, అంటే మా అబ్బకి అన్నదమ్ములు. సో మా అబ్బ వచ్చేసి మూడో ఆయన. మా అబ్బకి ఇద్దరు భార్యలు. సో ఫస్ట్ భార్యకి మా నాన్న, మా ఇద్దరు అత్త వాళ్ళు పుట్టారు. సో ఆమె చనిపోయాక రెండో ఆమెని పెళ్లి చేసుకున్నాడంట. బట్ అది మాకు వయసు వచ్చే వరకు కూడా తెలీదు. బట్ ఈ మధ్య మాకు తెలిసిందంటే మాకు వయసు వచ్చిన తర్వాత తెలిసింది, మాకు మంచిగా ఊహ తెలిసిన తర్వాత తెలిసింది, అంతకుముందు అయితే తెలియదు. ఇక్కడ ఏమైందంటే మా ఇద్దరు అత్త వాళ్ళకు కూడా పిల్లలు లేరండి. సో మమ్మల్ని ఊర్లో వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు అనేవాళ్ళు, మమ్మల్ని కూడా, అంటే మా అత్త వాళ్ళకి పిల్లలు లేరు కదా. సో మేము మా నాన్నకి మేము ముగ్గురు ఆడపిల్లలము, ఒక తమ్ముడు మాకు, మా అందరికంటే లాస్ట్ చిన్నవాడు వాడే. సో మమ్మల్ని ఆడపిల్ల వాళ్ళని, అంటే మా ఆడపిల్లల్ని అనేవాళ్ళు అనమాట. సో వాళ్ళ అత్త వాళ్ళకి పిల్లలు లేరు కదా, వీళ్ళని చేసుకుంటే వీళ్ళకి కూడా పిల్లలు ఉండరేమో అన్నట్టు అన్నారు. సో దేవుడు తదాస్తు అన్నాడో ఏంటో మరి కొన్ని రోజులు నాకైతే తెలియదు. కానీ మా అక్కకి నాకు మ్యారేజ్ అయింది దాదాపు 7 ఇయర్స్, అంటే తనకి 7 ఏళ్ళు నాకు 7 ఏళ్ళు అయ్యేంత వరకు కూడా మాకు పిల్లలైతే కలగలేదు. సో అయినా కూడా 7 ఏళ్ళ తర్వాత మేము చర్చికి వెళ్ళి దేవుడిని నమ్ముకున్నాక మాకు మా అక్కకి పాప, నాకు బాబు పుట్టారు. సో మాకు ఏదో శాపం ఉందని చెప్పి అదని ఇదని ఊళ్ళో వాళ్ళంతా చాలా గట్టిగా నమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఒకానొక స్టేజ్లో నాకు పిల్లలు పుట్టరని చెప్పి మా ఆయన వాళ్ళు కూడా అన్నారు నన్ను, వీళ్ళ అత్త వాళ్ళకి పిల్లలు లేరు, వీళ్ళకి కూడా పిల్లలు లేరు అన్నట్టు. సో మా అత్త చర్చికి వెళ్ళేది ఫస్ట్. సో తను మా కోసం బాగా ప్రేయర్ చేసేది. పాపం కన్నీళ్ళు కారుస్తూ ఏడుస్తూ, అంటే మా అందరికీ శాపమే కదా, మేమందరము పిల్లలు లేకుండా గొడ్రాలు గొడ్రాలు అనే మాట ఎంత బాధగా ఉంటుందంటే చెప్పలేము. సో మా అందరి లైఫ్ ఒకేలాగా ఉండేది, ఇంచుమించు ఒకేలాగా. అంటే మా అత్త మా మా పెద్దత్తకి భర్త ఉన్నాడు, తను ఉంది. మా చిన్నత్తకి పిల్లలైతే లేరు, అసలు భర్త కూడా చనిపోయాడు. సో కానీ తను ఉన్నంత వరకైనా కనీసం పిల్లలు పుట్టాల్సింది. బట్ ఎందుకో తెలీదు, పిల్లలైతే పుట్టలేదు. అది మా తలరాతో మరి ఏంటో, మేము ఇలా ఊరంతా అనిపించుకోవాలనో మరి తెలీదు నాకు, దేవుడు ఎలా రాసి పెట్టాడో. అలా వాళ్ళకైతే పిల్లలు లేరు. ఇప్పుడు మేము పెళ్ళిళ్ళు అయ్యాక మమ్మల్ని కూడా చాలామంది అన్నారు, వాళ్ళ అత్త వాళ్ళకి పిల్లలు లేరు, వీళ్ళకి కూడా పిల్లలు పుట్టరు అన్నట్టు మమ్మల్ని చాలామంది అన్నారు. ఆ దేవుని దయ వల్ల నాకు మా అక్కకి ఇద్దరికి పిల్లలు పుట్టారు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారంటే ఒక ఏదో చర్చికి వెళ్ళి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఒక్కొక్క పిల్లోడు పుట్టారు, ఇంకా వీళ్ళకి పిల్లలు పుట్టరులే అన్నట్టు మళ్ళీ మాట్లాడుతున్నారు. సో మనుషుల మాటలు మనం పట్టించుకుంటే ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. సో మా జీవితంలో మేము ఎన్ని పడాలో అన్నీ పడ్డాం ఫ్రెండ్స్. ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడాలో అన్నీ మాట్లాడేశారు. ఇంకా ఏంటంటే నా పెళ్ళి అయిపోయిన తర్వాత కొన్ని గొడవల వల్ల నేను మా ఆయనకు దూరంగా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఒక 3 ఇయర్స్ పాటు ఉన్నాను. సో ఈ టైం అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోలేదన్నమాట. అంటే ఈ 3 సంవత్సరాలు తను వాళ్ళ ఇంట్లో ఉంది కదా అనేది వీళ్ళు మర్చిపోయారు. నన్నైతే మరీ దారుణంగా తిట్టేశారు. మా దరిద్రం ఏంటో తెలియదు కానీ మా అక్క జీవితం ఒక దారుణం. ఏంటంటే తను భర్త వచ్చేసి డయాలసిస్ పేషెంటు. సో తన లైఫ్ ఏదో తను ఎవరు వాళ్ళనైతే పట్టించుకోలేదు, కానీ దేవుడి దయ వల్ల వాళ్ళైతే బ్రతుకుతున్నారు. ఇక మా జీవితం అంటే మేము ఏదో, మా ఆయన బాగా చదువుకున్నాడు, కానీ నా దరిద్రం వల్ల తనకి దరిద్రం పట్టిందో లేకపోతే ఏంటో నాకైతే తెలీదు. తను చాలాసార్లు అంటూ ఉంటాడు, కోపంలో అంటాడో మరి నిజంగా అంటాడో తెలీదు, నిన్ను చేసుకున్న తర్వాతే నా జీవితం ఇలా తయారైపోయిందని చెప్పి. అది ప్రతిసారి అనిపించకపోయినా ఒక్కోసారి నిజమే కదా, మా దరిద్రమే ఇలా ఉంది, అందుకే నా దరిద్రం వల్ల తనకి ఇలా అయిపోయాడేమో అని కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. సో అయినా కూడా కొంచెం ధైర్యం చేసుకొని ఎవరు ఏమనుకున్నా పర్వాలేదులే అన్నట్టు ముందుకైతే పోతూ ఉంటాము. నేను చాలాసార్లు కొన్ని గొడవల వల్ల, మా ఆయనతో నాకు వచ్చిన గొడవల వల్ల సూసైడ్ వరకు కూడా వెళ్ళాను. బట్ దేవుడి దయ వల్ల నేను మళ్ళీ బ్రతకగలిగాను ఫ్రెండ్స్. ఎందుకంటే సూసైడ్ వరకు వెళ్ళాను కానీ సూసైడ్ అయితే ఎప్పుడు చేసుకోలేదు. ఒకసారి మాత్రం ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. మా ఆయన మాత్రం చూస్తూ నిలబడ్డాడు, చస్తే చచ్చిందిలే అనుకున్నాడో ఏంటో తెలియదు.
ఫ్రెండ్స్, ఇదైతే నేను మొన్న గోరింటాకు పెట్టుకున్న వీడియో పెట్టాను కదా. సో ఆ గోరింటాకు ఎక్స్ట్రా మిగిలితే ఇందులో పెరుగు యాడ్ చేసి నేను ఇది ఒక ఐరన్ కడాయి అన్నమాట, ఐరన్ పెనం అనమాట. సో ఈ పెనంలో నేను పెట్టాను. ఓవర్ నైట్ ఇలాగే వదిలేస్తే చూడండి ఎంత బ్లాక్ కలర్ అయ్యిందో చూడండి. నిజంగా నేను ఇది ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ అలాగే ఈ ఆకు మిక్స్ చేసి నేను చేతికి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో పెరుగు యాడ్ చేసి నైట్ అంతా వదిలేసాను. సో కలర్ చూడండి ఎంత బాగా రిలీజ్ అయిందో.
సో ఎవరికైనా వైట్ హెయిర్ ఉంటే ఒక్కసారి ఇది ట్రై చేయండి. ఇప్పుడు నేను మీ కళ్ళ ముందే పెట్టుకొని చూపిస్తాను చూడండి, ఓకేనా. నేనైతే నైట్ తలస్నానం చేసిన ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే పెట్టుకుంటే బాగా కలర్ అనేది ఉంటుంది కొన్ని రోజులు. సో లేకపోతే పోతుంది అనమాట. మనం ఆయిలీ హెయిర్తో పెట్టుకుంటే అస్సలు పట్టదు తలకి. చూడండి నా వైట్ హెయిర్ అంతా ఎంత ఉందో. ఇదే కాదు, ఇది మీకు పైన జస్ట్ కనిపిస్తుంది కానీ లోపలైతే ఇంకా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇదంతా వైట్ హెయిరే. నేను ఈ మధ్య ఒక 1 మంత్ నుంచి ఇలా ట్రై చేస్తున్నాను. అంటే నేను గోరింటాకు అయితే పట్టి పెట్టుకుంటాను, పెట్టుకోవాలని చెప్పి నైట్ మర్చిపోయి పడుకుంటాను. సో అది తెల్లవారితే పడదంటారు చేతికి ఎర్రగా. సో అందుకని చెప్పి నేను ఇలా హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉన్నాను. సో ఈ మధ్య నా హెయిర్ మరీ దారుణంగా అయితే లేదు ఫ్రెండ్స్, అంటే మరీ అంత తెల్లగా లేదు. ఇక్కడ అంత తెల్ల జుట్టే ఉండేది నాకు ఒకప్పుడు, బట్ ఇప్పుడైతే పర్వాలేదు కొంచెం. చూడండి కనిపిస్తుంది కదా కలర్, చూడండి ఎంత బాగుందో. సో వైట్ హెయిర్ ఎక్కడుందో అక్కడైతే ఎక్కువ పెట్టుకోవడానికి చూడండి. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను ఇలాగా, కాకపోతే ఏంటంటే ఇదంతా ఫేక్లే అనుకున్నాను. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాను. సో అప్పటి నుంచి నాకు పర్వాలేదు ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అయితే ఉంది. అది కాకుండా వాళ్ళు పొడి హెన్నా ఉంటుంది కదా, అంటే ఎండిపోయిన హెన్నా పౌడర్ ఉంటుంది కదా, సో దాంతో ట్రై చేశారు. బట్ నేను ఇక్కడ పచ్చి ఆకే మనం గోరింటాకు పెట్టుకోవడానికి చూస్తాం కదా, సో అలాగా ట్రై చేస్తున్నాను. బట్ రిజల్ట్ అయితే మామూలుగా లేదు. నేను తలస్నానం చేశాక కూడా చూపిస్తాను నైట్. చూడండి మనకి వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో అక్కడ ఎక్కువ పూసుకోవాలి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా.
తెల్ల జుట్టు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వారానికి 2-3 సార్లు అయినా ఇది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే వైట్ హెయిర్ పూర్తిగా పోతుంది. లేకపోతే ప్రతి ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం మాత్రమే మనకి కలర్ అనేది తెలుస్తుంది. ఒక 2-3 సార్లు పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకి కలర్ అనేది బాగా పడుతుంది, అలాగే బాగా ఉంటుంది కూడా. సో మనం నానాక బయట అమ్మొచ్చేవి తీసుకోవడం కన్నా ఇలా మన అంటే చెట్లు ఉంటాయి కదా, చెట్లవి మాత్రమే ఇలా మిక్సీకి పట్టి పెట్టుకుంటే చాలా మంచిది, మనకి హెల్త్ కూడా దెబ్బ తినకుండా ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఈ మధ్య ఇలా ట్రై చేస్తున్నాను. లేకపోతే ఇది వరకు నేను బయట షాంపూలని అవన్నీ ఇవన్నీ తెచ్చుకొని వాడేదాన్ని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇలా కట్టుకోవాలి. చేయి చూడండి కలరు మీకే అర్థమవుతుంది, మొత్తం బ్లాక్ అయిపోయింది. సో ఇదైతే ఫేక్ కాదు ఫ్రెండ్స్, నిజమే. నేను ఇప్పుడు అయితే గోరింటాకు పెట్టుకున్నాను కదా తలకి, నేను తలస్నానం చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. కానీ ఇప్పుడే నేను తలస్నానం అయితే చేయను, బట్టలు నానేసాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా బట్టలు, కొన్ని అయితే ఉతికేసాను. ఇంకా మా ఆయన ప్యాంట్లు ఉన్నాయి, అవన్నీ ఉతికేసి తర్వాత అనేది నేను స్నానం చేస్తాను, ఓకేనా? సో అప్పుడు చూపిస్తాను. మీరు షాంపూతో అయితే తలస్నానం చేయొద్దు, ఓకేనా?
నేను ఎప్పుడూ బాధపడేదాన్ని ఫ్రెండ్స్, మా అందరి జీవితాలు అంటే మా అత్త వాళ్ళ జీవితం అలా ఉండేది, మా జీవితాలు ఇలా ఉన్నాయి అని ఎప్పుడు ఏడ్చేదాన్ని అనమాట, చాలా ఏడ్చేదాన్ని. బట్ నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్ మా ఊర్లోనే. ఆమె తనకి భర్త ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఇద్దరు పిల్లలు ఆమెకి. ఆ పిల్లలు కూడా మైండ్ మంచిగా లేదు, ఏదో కాస్త పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళల్లో ఆమె పెద్ద కొడుకు నా క్లాస్ అబ్బాయే. తను ఫస్ట్ అంటే స్కూల్కి వెళ్ళే టైం నుంచి కొంచెం మైండ్ అనేది కొద్దిగా లేదేమో అన్నట్లు బిహేవ్ చేసేవాడు. సో అలాగే ఉండేవాడు. ఇప్పుడు తను రీసెంట్గా చనిపోయాడు. అది కూడా తిరుమలలో దర్శనానికి వెళ్ళి అక్కడే పడిపోయాడంట కొండపైన. సో పడిపోవడం వల్ల మొత్తం ట్రీట్మెంట్ అంతా వాళ్ళే ఫ్రీగా చేశారు. తనకి కిడ్నీలు అలాగే లివర్ అనేది ఫెయిల్ అయిపోయి తను చనిపోయాడు. సో మానవత్వం లేని మనుషులు ఎలా ఉన్నారంటే, ఆమె వాళ్ళ అత్తగారి ఊరు వదిలేసి అమ్మగారు ఊరు అంటే మా ఊరికే వచ్చి ఇక్కడే ఉంటుందంట. సో ఎవ్వరు కూడా ఆ శవాన్ని తీసుకెళ్ళి పూడ్చిపెట్టడానికి ఎవరు రాలేదు, ఎవరు మేమున్నామని ముందుకు రాలేదు. ఫైనల్గా నేను చర్చికి వెళ్ళే పాస్టమ్మ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు may I help you foundation అని చెప్పి ఉంది, వాళ్ళు వచ్చి ఆ శవాన్ని తీసుకువెళ్ళి ప్రొద్దుటూరులో ఇసుక దిన్నెలు అని చెప్పి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్, అక్కడ అటు సైడ్కు తీసుకెళ్ళి అక్కడే పూర్తి చేశారంట. సో ఎంత దారుణమైన మనుషులు అసలు, నాకు నిన్నంతా నిద్ర పట్టలేదు, ఎంత దరిద్రంగా ఉన్నారు జనాలు అనిపించింది. ఇది పక్కన పెడితే ఇప్పుడు నేను ఒక ఆమె ఈ చనిపోయిన అబ్బాయి వాళ్ళ అమ్మ ఉందని చెప్పాను కదా, ఆమెకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఇద్దరు చెల్లెల్లో ఒక చెల్లి మాత్రం తన భర్తతో హ్యాపీగా ఉంది. కానీ ఈమె చెల్లి ఇద్దరు కూడా భర్తలు లేరు. వాళ్ళ చెల్లికి భర్త చనిపోయాడంట. ఆమె కూడా వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇద్దరు ముసలోళ్ళు, ఇంకా ఒక మహా అంటే ఓ సంవత్సరం అలా ఉంటారు వాళ్ళ వయసు అయితే. ఎంత దారుణమైన పరిస్థితి అంటే వాళ్ళ ఇల్లు ఎంత దారుణంగా ఉందంటే ఒక బాత్రూమ్ లాగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా నాకు నిన్న వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గరికి ఎంత బాధ అనిపించిందంటే, మనమే కాదు మనలాగా కోట్ల మంది ఉంటారు ఫ్రెండ్స్. మన జీవితమే బాగోలేదని మనం బాధపడతాము, కానీ మనలాగున్న వాళ్ళు చాలామంది. కాకపోతే మనం మన ఇంట్లో ఉండి మనమే ఇలా ఉన్నామని ఫీల్ అవుతుంటాం, కానీ ఒక్కసారి బయటికి వెళ్ళి చూస్తే మనకంటే దీనమైన స్థితిలో చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ పెళ్ళైపోగానే నా లైఫ్ ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, లేకపోతే నేను ఇలా మాటలు పడుతున్నానని బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళలో నేను ఒకదాన్ని, నేను బాధపడేదాన్ని, ఏడ్చేదాన్ని. బట్ నిన్న ఆమెను వెళ్ళి చూశాక నాకు అర్థమైంది, అయ్యో వీళ్ళ లైఫ్ ఏంటి ఇలా ఉంది అని. అసలు వాళ్ళ మీదకి ఎవరైనా వెళ్ళి కొట్టడానికి వెళ్ళినా, లేకపోతే వాళ్ళని ఏదైనా చేయాలనుకున్నా వాళ్ళకి కనీసం ఒక సపోర్ట్ అనేది కూడా లేదు ఫ్రెండ్స్. వాళ్ళ పిల్లలంతా ఏదో మరి వాళ్ళకి బుద్ధిమాంద్యం అంటారు కదా, సో అలా ఉన్నారు ఆ పిల్లలు కూడా. నిజంగా వాళ్ళతో పోలిస్తే మా అత్త వాళ్ళు కానీ మేం కానీ దేవుడు మమ్మల్ని మంచిగానే చూస్తున్నాడు అనుకోవాలి. అంత దారుణమైన పరిస్థితి. సో మనం ఒకరితో కంపేర్ చేసుకునేటప్పుడు మనకంటే హైలో ఉన్న వాళ్ళతో పక్కన పెట్టి మనకంటే లోలో ఉన్న వాళ్ళని చూడండి ఒక్కసారి. వాళ్ళకంటే దేవుడు మనల్ని మంచిగానే ఉంచాడు కదా అని ఆలోచించండి. సో మన దేవుడు ఏ అన్యాయస్తుడు అయితే కాదండి. మీరు ఏ దేవుడినన్నా నమ్మండి, నేనైతే జీసస్ని నమ్ముతాను. సో నేను నమ్మిన దేవుడైతే నన్నైతే అన్యాయం చేయలేదు. నాకున్నంత జీవితంలో నా జీవితాన్ని మంచిగానే ఉంచాడని అయితే నేను ఫీల్ అవుతూ ఉన్నాను. ఊరందరూ మమ్మల్ని గొడ్రాళ్ళు అది ఇది అన్నారు. మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా కొంతమంది వెనకాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికి మా చెల్లికి 27 ఇయర్స్ ఉంటాయి. ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదని కూడా చెప్పి, వీళ్ళకి పిల్లలు పుట్టారు కదా అది అందరికీ తెలిసిపోయి ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదేమో అన్నారు. ఇంకా అమ్మాయి జాబ్ చేస్తుంది కదా సో అని చెప్పి ఆ అమ్మాయిని కూడా దారుణమైన మాటలు మాట్లాడారు. కానీ దేవుడు గొప్పవాడు, నేను ఇదైతే చెప్పగలను. మా జీవితాలని చాలా అద్భుతంగా ఆయన మార్చాడు ఫ్రెండ్స్. అందుకైతే నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. గడిచిపోయిన జీవితం అయిపోయింది. సో ప్రజెంట్ మనం ఎలా బ్రతుకుతున్నాం అనేది కావాలి. ఒకరిని అన్యాయం చేయకుండా మన జీవితం మనం పర్ఫెక్ట్గా బ్రతికితే చాలు ఫ్రెండ్స్. ఎందరో మాటల వల్ల నేను చాలా బాధపడ్డాను. అందుకే నేను అన్యాయంగా ఎవరిని ఏ మాట మాట్లాడను ఫ్రెండ్స్. నాకు దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అది. నేను ఎవరిని దారుణంగా అయితే మాట్లాడను. ఒకప్పుడు ఆ మూర్ఖత్వం నాలో ఉండేది, బట్ ఈ మధ్య కాలంలో చాలా వరకు నేను చాలా మారిపోయాను. సో నిజంగా ఇది దేవుడి దయ అని చెప్పుకోవాలి. ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు నేను 100కి 70% నేను మంచిగా ఉన్నాను. నా జీవితాన్ని నేను మంచిగా ఆస్వాదిస్తూ బ్రతుకుతున్నాను. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ వారి life end of the day మంచిగా ఉందా లేదా అనేది కావాలి. సో మీ లైఫ్ని మీకు నచ్చినట్టు మంచిగా బ్రతకడానికి ట్రై చేయండి. ఎవరో ఏదో అన్నారని బాధపడిపోయి ఏడ్చేసి ఇంత చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మనం బ్రతికి ఏదైనా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. ఓకేనా? మాకు వచ్చిన ప్రతి బాధల నుండి ఇప్పుడిప్పుడే మా లైఫ్ మంచిగా ముందుకు వెళ్తూ ఉంది. నా గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఫ్రెండ్స్ ఇవి. సో ప్రతి ఒక్కరి లైఫ్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లడ్డు అయితే ఇక్కడ పుల్లలు కొడుతున్నాడు. ఓకేనా? సో అప్పుడే లడ్డు పెద్దవాడు అయిపోయాడు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.